తెలుగుదేశం టిడిపి చంద్రబాబు నాయుడు హోంశాఖ మంత్రులు నిమ్మకాయల చినరాజప్పకు మరోసారి పెద్దాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినందుకు 22వ తారీఖు ఉదయం 8 గంటలకు రాజప్ప ఇంటి వద్దకు నుండి ఉమ్మడి బీజేపీ టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ రాజప్ప గృహం వద్దకు వచ్చి అక్కడి నుండి 8:30 నుంచి బయలుదేరి సామర్లకోట నుంచి పెద్దాపురం పార్టీ కార్యాలయం వరకు కాన్వాసింగ్ చేస్తూ పార్టీ కార్యాలయానికి చేరుకుని మళ్ళీ 10:30 నుంచి నామినేషన్ వేయడానికి బయలుదేరుదాం మరియు అభిమానులు కార్యకర్తలు అందరూ తప్పక రావలెను అని మీడియాకు తెలియపరిచారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిమ్మకాయల చినరాజప్ప. చంద్రబాబు నాయుడు గారు నాకు మళ్ళీ ఇంకోసారి అవకాశం పెద్దాపురం పోటీ చేసే అవకాశం ఇచ్చారు. నామినేషన్ కూడా 22వ తారీఖున ఉదయం మా ఇంటి దగ్గర 8:30కి ప్రారంభమవుతుంది. అందరం కార్యకర్తలు అందరూ ఇక్కడ రావాలి. ఇక్కడ నుంచి సామర్లకోట మీదుగా పెద్దాపురం మీదుగా పార్టీ ఆఫీస్కి చేస్తాం. చేరిన తర్వాత అందరూ కూడా అక్కడ ఉండి 10:30కే మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, రిటర్నింగ్ ఆఫీస్ దగ్గర, పెద్దాపురం ఆఫీస్ దగ్గరికి మనం వెళ్ళి నామినేషన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు, జనసేన నాయకులు కార్యకర్తలు, బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఉదయం మా ఇంటికి రావాలని చెప్పి నేను కోరుతున్నాను.